హల్లెలూయా, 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 హల్లెలూయా.
రాబడికే
ప్రతి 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 విధమైన అపవాది క్రియలు మీ నామములో లయమైపోవును గాక.
రాబడికే
మీకు వందనాలు, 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 వందనాలు. Hallelujah, hallelujah, hallelujah. Oh glory, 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 glory master, glory master. అయ్యా వందనాలు యేసయ్యా, వందనాలు. యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో విడుదల, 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 విడుదల నైనా విడుదల కలుగును గాక, విడుదల కలుగును గాక, విడుదల కలుగును గాక. బంధకాలు తెగిపోవును గాక యేసు నామములో. ప్రతి విధమైన ప్రభా యేసు నామములో విడుదల నైనా, యేసు నామములో విడుదల. ప్రతి విధమైనటువంటి తండ్రి అపవాది శక్తుల ప్రభావము యేసు నామములో విడిచిపోవును ఆజ్ఞాపిస్తున్నాను. యేసు నామములో, యేసు నామములో. హల్లెలూయా, హల్లెలూయా.
కాలిపోనుగా కేసునాములు, కాలిపోనుగా కేసునాములు, కాలిపోనుగా కేసునాములు, కాలిపోనుగా కేసునాములు.
దేవుని అగ్ని, దేవుని అగ్ని, దేవుని అగ్ని దిగి వచ్చును గాక. అగ్ని చేత కాల్చబడుదువు గాక.
Fire the Spirit of the Lord.
Hallelujah, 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 hallelujah.
దహించు అగ్నితో కాలిపోవునుగాక. ఈ సహోదరుని గంగాధరుని ఇబ్బంది పెడుతున్న దురాత్మ విడవల కమ్మని ఆజ్ఞాపిస్తున్న యేసునామములో.
Yes, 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 yes. అవును, యేసు నామములో, యేసు నామములో.
కదలమని ఆజ్ఞాపిస్తున్నాను. మొత్తం బయటికి వెళ్ళిపోనుగా కేసునాములు, మొత్తం బయటికి వెళ్ళిపోనుగా కేసునాములు, కాలిపోనుగా కేసునాములు, కాల్చేయబనుగా కేసునాములు.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఈ సహోదరుని బాధిస్తున్న కుటుంబాన్ని చిన్నభిన్నం చేస్తున్నా, నిద్ర లేకుండా చేస్తున్నా, దేహం మొత్తం నొప్పులు కలగజేస్తున్న దురాత్మ నుంచి విడుదల కలుగును గాక, విడుదల కలుగును గాక, విడుదల కలుగును గాక, విడుదల కలుగును గాక, కాలిపోవును గాక యేసునామములో.
Thank you, thank you, thank you, thank you, thank you, thank you, thank you master, thank you master. Hallelujah. Amen, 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 amen.
యేసునామములో పరిపూర్ణ విడుదల ప్రభా ఈ బిడ్డకి కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి కలుగును గాక యేసునామములో.
Hallelujah, hallelujah, hallelujah. అవును, స్తోత్రం, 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 స్తోత్రం.
సంపూర్ణమైన విడుదల యేసునామములో. ఏం పేరు నీ పేరు? ఏం పేరు నీ పేరు? ఏం పేరు నీ పేరు? ఏం చేస్తున్న బిడ్డలకు వచ్చి మాట్లాడాలి. ఏం పేరు నీ పేరు? మాట్లాడాలి. రోజు ఆ కడుపులో మొత్తం బయటికి వెళ్ళిపోనుగా యేసునామములో.
నరకం,
ఏంది? ఏం పేరు నీ పేరు?
నరకమా?
ఏం చేస్తున్నావు బిడ్డలో ఉండి? కాలిపోనుగా కేసునామములో,
Amen.
నరకము.
కాలిపోనుగా కేసునామములో.
Amen.
ఈ గంగాధరని బాధిస్తున్న దురాత్మ పరిపూర్ణ విడుదల కమ్మని ఆజ్ఞాపిస్తున్నాను.
Amen.
Out. పరిపూర్ణ ప్రభ విడిపించి పరిపూర్ణమైన సంతోషం ప్రభా, నెమ్మది ప్రభా ఈ సహోదరుడు దయచేయండి యేసునామములో.
Thank you, thank you,
బొమ్మలు
సంపూర్ణమైన విడుదల ప్రభా ఈ దేహాన్ని దయచేయండి.
thank you, thank you,
హోలీ spirit.
బొమ్మలు తీసుకొచ్చి పెట్టారు.
thank you.
బొమ్మలు తీసుకొచ్చి
ఎక్కడ ఎక్కడ పెట్టారు?
ఈ మూలాలను తీసుకొచ్చి.
ఏ మూలన వదిలిపెట్టండి.
Thank you, Jesus. Thank you, Father.
Hallelujah, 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 hallelujah.
Hallelujah. Hallelujah. Hallelujah. Hallelujah. Hallelujah. Hallelujah. Hallelujah. Hallelujah.
Thank you master,
మహిమ నీకే ప్రభు, ఘనత నీకే Prabhu.
thank you master, thank you master.
ప్రభా ఈ బిడ్డను విడిపించినందుకు, స్వస్థపరిచినందుకు, పరిపూర్ణ రక్షణ దయచేసినందుకు, పరిపూర్ణంగా కుటుంబంలో ఉన్న శాతపడి శక్తులను విడిపించినందుకు నీకే మహిమ ఘనత ప్రభావాలు యేసున ప్రార్థిస్తున్నా తండ్రి.
Amen. Hallelujah.
ఒక గ్లాస్ తీసుకురా మంచినీళ్ళు.
వాటర్
హల్లెలూయా.
ఏమైంది గంగాధర్ అన్నా? ఏమైంది?
అంతే.
ఏం కింద కూర్చున్నావేంది? మేము అందరం నిలబడితే, మేమందరం నిలబడితే నువ్వు కింద ఎందుకు కూర్చున్నావు? ఏం బాగా కూర్చున్నావు?
వందనాలు.